అందరికీ నమస్కారం అండి. నా పేరు ఉండ్రు బాబ్జీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఇటీవల సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తేదీన ఇచ్చినటువంటి 7 సభ్యుల ధర్మాసనం ఆ తీర్పు భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉందని మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి సుప్రీంకోర్టు ఆ తీర్పుని పునఃసమీక్షించాలని కూడా కోరుతా ఉన్నాం. ఏంటంటే ఈ రోజున భారత రాజ్యాంగాన్ని రక్షించుకుంటాం, ఎస్సీ వర్గీకరణ అడ్డుకుంటాం, ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును పునః పరిశీలన చేయాలి అనేది మేము ప్రధానంగా చెప్తున్నటువంటి డిమాండ్. ఎందుకు పునః పరిశీలన చేయమంటున్నామంటే, ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేయాలంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1948లో రాజ్యాంగ పరిషత్తులో సభ్యులు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్తూ 340 ఆర్టికల్ అంటే బీసీల కోసం కమిషన్ వేయవచ్చు అని పెట్టాను. వాళ్ళకి ఆర్థిక వెనుకబాటు ఉంటే ఆ ఆర్థిక వెనుకబాటు తప్పించడం కోసం వాళ్ళకి కొన్ని రాయితీలు ప్రకటించమని చెప్పాను అని చెప్పారు. మరి ముఖ్యంగా 341 ఆర్టికల్ కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ పరిషత్తులు ఏం చెప్తారంటే, భారత రాజ్యాంగ రచనా కమిటీ చైర్మన్గా 1947 ఆగస్టు 29వ తేదీన ఎన్నికైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచనా సంఘం చైర్మన్గా, అంటే డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా 341 ఆర్టికల్ కోసం ఏం చెప్తాడంటే, క్వశ్చన్ అడుగుతారు మీరు 341 ఆర్టికల్ సంగతి ఏంటంటే, 341 ఆర్టికల్ సంగతి ఏంటంటే ఏ అయితే షెడ్యూల్ కులాలు ఉన్నాయో ఆ షెడ్యూల్ కులాలు డిస్టర్బ్ చేస్తారు. ఈ షెడ్యూల్ కులాల్లోనే ఎవరో ఒకరిని తీసుకొచ్చి ఉద్యమం కింద నడిపి వీళ్ళు వీళ్ళు డిస్టర్బ్ చేస్తారు. అందుకని నేను రాష్ట్ర ప్రభుత్వాలకి ఇది సంబంధం లేకుండా చేస్తున్నాను అని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటారు. అంతే. మరి కేంద్ర ప్రభుత్వానికి మీరు ఇస్తారా అని కూడా జనాలు అడుగుతారు. అడిగినప్పుడు కేంద్ర ప్రభుత్వానికి కూడా నేను బాధ్యతలు ఇవ్వలేదు, కేంద్ర ప్రభుత్వం కూడా సేమ్ ఇదే విధంగా ఎస్సీ సి షెడ్యూల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరినో ఒకరిని చేరదీసి ఆ షెడ్యూల్ కులాలనే డిస్టర్బ్ చేసే ప్రమాదం ఉంది కానీ వాళ్ళకు కూడా ఇవ్వట్లేదు అని చెప్పేసి చెప్తారు. మీరు ఎవరికి ఇస్తారు మీరు అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అడిగినప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, ఆయన ఒకే ఒక మాట చెప్పాడు, 341 ఆర్టికల్ని 342 ఆర్టికల్ కానీ సవరించాలంటే మొట్టమొదటగా దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో సగానికంటే ఎక్కువ రాష్ట్రాలు ఆ బిల్లును ఆమోదించాలి. అలా ఆమోదించిన తర్వాత పార్లమెంట్ పంపిస్తే పార్లమెంటులో ఉన్నటువంటి లోక్సభ 2/3 వంతు మెజార్టీతో ఆమోదించాలి. ఆ సభలో హాజరైనటువంటి సభ్యులు 2/3 వంతు వీళ్ళు కూడా ఆమోదించిన తర్వాత ఆ బిల్లుని రాజ్యసభ పంపించాలి. రాజ్యసభలో ఆమోదించినటువంటి రాజ్యసభలో కూడా ఆ బిల్లుని 2/3 వంతు మెజార్టీతో ఆమోదించాలి. ఇలా ఆమోదించినటువంటి బిల్లుని రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్తే రాష్ట్రపతి గారి ఇష్ట ప్రకారం సంతకం చేసి ఇస్తేనే దీనికి రాజ్య సవరణ అవుతుంది తప్ప మామూలుగా అవ్వదు. ఏంటి ఎక్కడి నుంచి తీసుకొచ్చాము ఈ రాజ్యాంగ సవరణ చేయాలంటే? article 368 అనేది ఒక రాజ్యాంగం ఆర్టికల్ ఒకటి ఉంది. ఆర్టికల్ ప్రకారమే మూడు రకాలైనటువంటి సవరణలు ఉన్నాయి. సింపుల్ మెజారిటీ అన్నది దానికి 368 ఆర్టికల్కి అది అప్లై అవ్వదు. కానీ ఇది స్పెషల్ మెజారిటీ పార్లమెంట్ అంటే ఒకటి ఉంది, అది ఒకటి. Special majority and 50% of the states అని చెప్పేసి ఇంకోటి ఉంది. దాని ప్రకారం మాత్రం చెయ్యాలి తప్ప ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాష్ట్రానికి ఇచ్చేస్తాం అది ఇచ్చేస్తాం అంటే అది రాజ్యాంగానికి వ్యతిరేకమని మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. అంతేకాదు, ఈ మధ్యన ఆగస్టు 1వ తేదీన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో ఏం చెప్పారు? క్రిమిలేయర్ కోసం మాట్లాడారు. క్రిమిలేయర్ కోసం మాట్లాడితే నేను వాళ్ళకి చెప్తున్నా, అంతకుముందు మండల కమిషన్ సందర్భంలో Indira Sawhney versus supreme court case ఉంది. ఆ కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పింది అంటే ఎస్సీ ఎస్టీలను బీసీలకి క్రిమిలేయర్ అన్నది ఇవ్వవచ్చు. ఎందుకు ఇవ్వవచ్చు అంటే 340 ఆర్టికల్ అనేది ఆర్థిక వెనుకబాటుతనంతో బీసీలకు రిజర్వేషన్ ఇచ్చారు అని చెప్పారు. అంటే ఏం చెప్తే స్పష్టంగా వీళ్ళు జనజీవన స్రవంతి సమాజంలో ఉన్నారు, కానీ ఆర్థికంగా వెనుకబాటుతో ఉన్నారు కాబట్టి వీళ్ళకి రిజర్వేషన్ ఇచ్చాం. వీళ్ళ ఆర్థిక స్థితిగతులు మారితే వాళ్ళు క్రిమిలేయర్ కింద తీసుకొచ్చి వాళ్ళకి సంబంధించిన రిజర్వేషన్ తప్పించాలన్నది 340 ఆర్టికల్ చెప్పింది. మరి 341 ఆర్టికల్ విషయానికి ఏంటని చెప్పేసి అడిగిన తర్వాత అప్పుడు ఏం చెప్పారంటే 341 ఆర్టికల్ అన్నది అన్టచబిలిటీ, అంటరానితనంతో వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి అంటరానితనంతో ఉన్నటువంటి ఈ కులాలకి బిల్ కలెక్టర్ అయినా ఐఎస్ఐ కలెక్టర్ అయినా కూడా అంటరానితనం పోదు కాబట్టి అంటరానితనంతో ఈ రిజర్వేషన్ ఇచ్చాం కాబట్టి వాళ్ళకి రిజర్వేషన్స్, వాళ్ళకి క్రిమిలేయర్ వర్తించదు.
కరెక్టే, 342 ఆర్టికల్ ప్రకారం ఎస్సీలు ఈ సమాజంలోనే ఉన్నారు, ఉండి అంటరానితనానికి గురయ్యారు కాబట్టి వాళ్ళకి క్రిమిలేయర్ వర్తించదని ఫైనల్గా చెప్తారు. 342 ఆర్టికల్ కోసం ఏం చెప్తుందంటే, 342 ఆర్టికల్లో షెడ్యూల్ ట్రైబ్స్ ఎవరైతే ఉన్నారో ఆ షెడ్యూల్ ట్రైబ్స్ మనం ఇచ్చేటటువంటి రిజర్వేషన్స్ వాళ్ళు సమాజానికి దూరంగా ఉన్నారు, జనజీవన స్రవంతిలో లేకుండా కొండల్లోనే అడవుల్లోనే ఉన్నారు కాబట్టి వాళ్ళని సమాజంలో తీసుకురావాలి, జనజీవన స్రవంతిలో తీసుకురావాలి కాబట్టి మనం వాళ్ళకి రిజర్వేషన్స్ ఇచ్చాము కాబట్టి వాళ్ళకు కూడా క్రిమిలేయర్ వర్తించదు అని చెప్పేసి స్పష్టంగా చెప్పింది. ఎంతమంది ఉన్నారు? ఇంద్ర సహాని వర్సెస్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో 9 మంది జడ్జీలు ఇచ్చిన తీర్పు. కానీ మన ఆగస్టు 1వ తేదీన వచ్చినటువంటి తీర్పు ఎవరిది? 7 జడ్జీలు. అంటే 9 మంది జడ్జీలు ఇచ్చినటువంటి తీర్పుని 7 జడ్జీలు తీర్పు ఎలా ఇస్తారు క్రిమిలేయర్ కోసం? అంటే భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు గైడ్ లైన్స్కి వ్యతిరేకంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాం. అందుకనే భారత రాజ్యాంగానికి ఇది వ్యతిరేకం కాబట్టి మనం దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. మా అంతిమ లక్ష్యం భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడం, ఎస్సీ వర్గీకరణ అడ్డుకోవడం, 3 ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పును పునఃపరిశీలన చేయాలి. ఈ 3 డిమాండ్లతో మేము ఉద్యమం చేస్తూ ఉన్నాం. ఇక్కడ నుండి ఒక హెచ్చరికగా చెప్తా ఉన్నాం, ఎస్సీ వర్గీకరణ మీద ఏ రాష్ట్రంలో అయినా ఏ ప్రభుత్వం అయినా భుజాన్ని ఎత్తుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తే ప్రజాస్వామిక వాదులతో కలిసి ఈ మాలలు ఆ యొక్క ప్రభుత్వాన్ని కూల్చడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. అంతేకాదు, మన తెలుగు రాష్ట్రాల్లో వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కూడా ఈ వర్గీకరణ అంశాన్ని భుజాన్ని ఎత్తుకుని మోయదలుచుకుంటే మీ పార్టీల నుంచి తక్షణమే బయటకు వచ్చి మీ పార్టీలు అంతా కూడా చూస్తామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడితో ముగిస్తున్నా. జై భీమ్. Thank you, thank you very much.